రాజకీయ వ్యవస్థను చక్కదిద్దే పార్టీ, రాజకీయ వ్యవస్థను చక్కదిద్దే పార్టీ. ఓకే, పత్రీజీ ఏ లక్ష్యంతో ముందుకొచ్చారో, వారు ఏది ప్రతిపాదించినా శ్వాస ఉన్నంత వరకు ఈ పిరమిడ్ పార్టీ అభ్యర్థులందరూ కూడా తప్పనిసరిగా కృషి చేస్తారు. అంటే రాజకీయాలంటేనే ఒక ఎనర్జీ. రాజకీయాల్లో పోటీ చేయడం అంటే మామూలు విషయం కాదు. చూసారా ఎంత ఎనర్జీగా మాట్లాడారు ఒక్కొక్కరు. అంటే మామూలు విషయం కాదు రాజకీయాల్లో పోటీ చేయడం అనేది. ఎంతమంది అడిగినా మాకు వద్దంటారు, కానీ మీరు వీళ్ళకి ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. నేను రెండు వేల మూడులో ధ్యానంలోకి వచ్చాను, రెండు వేల నాలుగులో ఎమ్మెల్యేగా పోటీ చేశాను, రెండు వేల తొమ్మిదిలో ఎనిమిది మంది ఎమ్మెల్యేలను ఇద్దరు ఎంపీలను పోటీకి దించాను. అక్కడ ప్రతి చోట ఫోర్త్ ప్లేస్లో వచ్చింది మనకి. తర్వాత రెండు వేల పద్నాలుగులో పోటీ చేయించాను, రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేయించాను, రెండు వేల ఇరవై నాలుగులో నర్మదని ఎంపీగా పోటీ చేయించాము. ఈ విధంగా మొత్తం ఎక్స్పెండిచర్ అంతా నేనే పెట్టుకున్నాను. కరపత్రాలు పంచాను, కొన్ని వేల వందల కిలోమీటర్లు తిప్పాము వ్యాన్ని. అది మామూలుగా ఉండదు. పిరమిడ్ పార్టీ రథం పోతుంటే అసలు ఎలా చూశారు నర్మదా చెప్పు? మామూలుగా లేదు. ఒక వ్యాన్లో పత్రిజీ కటౌట్ వేసేసుకొని మనం ర్యాలీగా జెండాలు పట్టుకొని పోతుంటే, షాప్లోకి వెళ్తుంటే ఒక్కొక్కరు అసలు ఎంత బాగా చూశారంటే అంత బాగా చూశారు అది. కాబట్టి మనము పిరమిడ్ పార్టీని ఏదైతే ఉన్నదో భవిష్యత్తులో ముందుకు తీసుకుందాం. ఇందాక మిత్రులు చెప్పినట్టు అందరూ అన్ని రకాలుగా చెప్పారు, అవన్నీ పాటిద్దాం. ఓకే, thank you మాధవక్క. ముఖ్య ముఖ్యంగా మాధవక్క అయితే ఎంతో శ్రమపడ్డది. ఆనంద్ ప్రసాద్, మన కళాధర్ రెడ్డి గారు, అనిల్. ఇప్పుడైతే మాధవక్కను చూస్తే కొద్దిగా నాకు అదనిపించింది, ఎందుకంటే ఇంతతో మాట్లాడలేక ఒక్కొక్కరిని పాపం ఎంత కష్టపడుతూ మాట్లాడించావక్క. Thank you, thank you.